జై భీమ్. మరి నేడు పెద్దపల్లి నియోజకవర్గ ప్రజలందరికీ 77వ గణతంత్ర దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, గణతంత్ర దినోత్సవం అంటే భారత రాజ్యాంగాన్ని 1950 జనవరి 26 నుంచి వెళ్ళి భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన సందర్భంగా మరి గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతుంది. భారత రాజ్యాంగం ప్రకారం జనాభా ఎంత ఉన్నదో జనాభా ప్రకారం వాటాగా సంపదలో కానీ భూమిలో కానీ అన్నిట్లలో మరి గణతంత్ర రాజ్యం అంటే ప్రతి ఒక్కరికి వాటా రావడం అనేది గణతంత్ర రాజ్యాంగం మరి ఏర్పాటు మరి రాజ్యాంగంలో రాసుకోవడం జరిగింది. కానీ మరి ఈ 77 ఏళ్ల నుంచి మరి ఆధిపత్య వర్గాలే పాలకులు ఉండి కూడా మరి యొక్క పేద ప్రజలకు మరి ఇంకా పేద పేద ప్రజలు నిరుపేదలుగా ఉన్నటువంటి పరిస్థితి, అన్ని రంగాల్లో వెనుకబడి ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. అంటే భారత రాజ్యాంగాన్ని అమలు చేయకుండా, పూర్తిగా అమలు చేయకుండా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరి ఆ రోజే చెప్పడం జరిగింది. రాజ్యాంగం అమలు చేసి, రాజ్యాంగం ఎంత మంచిదైనప్పటికీ అమలు చేసేటువంటి పాలకులలో రాజ్యాంగ స్ఫూర్తి లేనట్లయితే మరి యొక్క రాజ్యాంగం అమలు అయ్యే పరిస్థితి ఉండదని అప్పుడే తెలియజేయడం జరిగింది. దీనికి కారణం మరి 77 ఏళ్ళుగా ఆధిపత్య వర్గ పార్టీలు, ఆధిపత్య వర్గాలు అధికారంలో ఉండడం వల్ల మరి యొక్క రాజ్యాంగాన్ని పూర్తిగా అమలు చేయలేకపోతుంది. ఇలా భారత రాజ్యాంగమే మరి బహుజన్ సమాజ్ పార్టీ యొక్క మేనిఫెస్టో కాబట్టి గణతంత్ర దినోత్సవం అంటే భారత రాజ్యాంగం అమల్లోకి తీసుకొచ్చినటువంటి దినోత్సవమే మరి గణతంత్ర దినోత్సవం. మరి చాలా మంది మరి స్వాతంత్ర దినోత్సవానికి గణతంత్ర దినోత్సవం తెలియజేయాలంటే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరూ గణతంత్ర దినోత్సవం యొక్క విశిష్టతను తెలియజేసుకోవాల్సిన అవసరం ఉన్నది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు భారత రాజ్యాంగాన్ని మరి రాసి మరి మనకు అందించడం జరిగింది. కాబట్టి ఇలా రాబోయే మరి ఎప్పుడైతే భారత రాజ్యాంగం పూర్తిగా అమలు అవుతుందంటే బహుజన్ సమాజ్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు మాత్రమే మరి అమలు అవుతుందని తెలియజేసుకుంటూ మరి ఒక్కసారి అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. జై భీమ్, జై పూలే, జై భారత్.